అంతేకాని మీరు ఏది పడితే అది పట్టుకొచ్చి ఇది అమృతం అండి అన్నారు అనుకోండి, అంటే ఏమంటారు? అమృత సదృశము అను, అమృతంతో సమానము అనంతే. అంతేకాని అది అమృతం ఏమిటి? అది అమృతం కాదు, అమృతం ఒకటే. ఆతత పక్షమారుత రజకంపిత గుర్ణితాచల వ్రాత మహర్ణముండని అమృతాపహరణంలో వర్ణిస్తారు. ఆనాడు గరుత్మంతుడు తీసుకొచ్చినటువంటి అమృత పాత్ర ఉందే, అందులో ఉన్నటువంటి అమృతమే అమృతము. కానీ మీరు పరమశివుడికి అభిషేకం చేసేటప్పుడు ఏమంటున్నారు? స్వామి మేము నీకు పంచామృతాలతో అభిషేకం చేస్తున్నాం అంటారు. పంచామృతాలు అన్న మాట వాడడానికి మనకి ఎవరు అధికారం ఇచ్చారు? పంచామృతాలు ఉన్నాయా? ఐదు అమృతాలు ఉన్నాయా ప్రపంచంలో? ఒకటే అమృతం. నువ్వు మరి పంచామృతములు అన్న మాట ఎందుకు వాడుతున్నావు అంటే, అందులో బాహ్యమునందు రావలసినటువంటి సుఖం ఏదున్నదో సుఖము, ఆంతరమునందు రావలసినటువంటి జ్ఞానము ఏకకాలమునందు మిళితమై ఉంటాయి. అందుకే శివలింగానికి ఏది జరగాలి అంటే కేవలము అభిషేకమే. అభిషేక ప్రియో శివ. మనం చెయ్యక్కర్లేదండి. విచిత్రం ఏమిటో తెలుసా? మనం అనుకుంటాం మనం శివలింగానికి అభిషేకం చేస్తున్నాం అనుకుంటాం. అసలు నిజంగా ప్రపంచంలో ఇంకా ఇలా చల్లగా ఉండి ఈ మాత్రం వర్షాలు పడి మనందరం ఇలా కులాసాగా ఉంటున్నామంటే కారణం ఏమిటో తెలుసా? శివలింగానికి తనంత తానుగా ప్రతిరోజు అభిషేకం జరిగిపోతుంటుంది ఒక చోట. ఎక్కడో తెలుసా అండి? రుద్రాధ్యాయ ప్రారంభ శ్లోకంలో చెప్పారు. ఆపాతాళనభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణిందువంతామృతై అస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం. బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభా సమానా భుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికలశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలాసులలిత వపుష శాంభవామూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం. ఈ బ్రహ్మాండములంతా నిండి నిబిడీకృతమైపోయినటువంటి శివలింగ స్వరూపముగా ఉంటుంది. అటువంటి దాని మీద పైన ఉన్నటువంటి చంద్రమండలం ఘనీభవించినటువంటిది కరిగి అమృతముతో స్నానమైపోతూ ఉంటుంది. అలా స్నానమవుతూ చల్లగా ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి శివలింగము ఏది ఉన్నదో అది ఏ ఈప్సిత సిద్ధయే, మీ కోరికని తీర్చి మీకు సుఖమును ఇచ్చుచున్నది. ఓం శంచ మే మయశ్చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే అని మొదలు పెట్టేస్తారు అభిషేకం. మీరు ఏం చేస్తున్నారు పంచామృతాలంటే? మొట్టమొదట తీసుకెళ్లి పాలు పోసేస్తారు. పాలు పోసేసి పంచామృతాల్లో ఒక దాంతో అభిషేకం చేసేసామండి. పంచామృతాలకు కూడా యథార్థమునకు శివలింగమునకు అభిషేకము చేసేటప్పుడు ఒక వరుస చెప్పారు. ఆ వరుసలో మాత్రమే పంచామృతాభిషేకము జరగాలి తప్ప ఏ వరస పడితే ఆ వరస చెయ్యవద్దు అన్నారు. మొట్టమొదట ఆవు పాలతో అభిషేకము. పాలెందుకు?
అంటే ఆవు పాలతో మీరు శివలింగానికి అభిషేకం చేస్తే మీరు నోరు విప్పి అడగవలసిన అవసరము లేకుండా మీకు కలిగేటటువంటి ఉత్తర క్షణ ఫలితమేమి? సర్వసౌఖ్యములు అంది రుద్రకామ్యార్చనం. నువ్వు నోరు విప్పి అడగక్కర్లేదు, నాకు ఈ సుఖస్థానము కావాలని అడగక్కర్లేదు. వాంఛితార్థ ప్రదాయిని నిన్ను అడగమంటే నువ్వేమంటావంటే, స్వామి నాకు అరగంట టైమీ మా ఆవిడ్ని అడిగి రావాలంటావు. ఒకవేళ అడిగొచ్చినా అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ బుష్ పోస్ట్లో నేను ఉండాలంటావు. తెలియదు, ఏది అడగాలో తెలియదు. అడగక అక్కర్లేనివన్నీ అడుగుతాడు. గాలిన్ కుంభిని అగ్ని అంబువలాకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ అని హిరణ్యకశిపుడు అడిగినట్టు ఎప్పుడు ఇది చచ్చిపోకూడదని కోరికలు కోరతాం ఇహ. అందుకని పంచామృతాలలో మొదటిదైనటువంటి పాలచేత శివలింగమునకు అభిషేకము చేసినంత మాత్రము చేత మీరు నోరు విప్పి అడగకపోయినా పరమాత్మ యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముగా మీకు లభించేటటువంటి ఉత్తరక్షణ ఫలితమేమి అనగా కుటుంబమునందు సర్వ సౌఖ్యములు మీకు కలుగుతాయి. ఏ సౌఖ్యము ఏ సుఖము మీకు కలిగితే మీరు వర్ధిల్లుతారో, ఏ సుఖము మీకు ఉంటే మీరు వృద్ధిలోకి వస్తారో అటువంటి సుఖాన్ని పరమాత్మ మీకు కల్పిస్తాడు. ఏమండి, నేను శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేశాను, నాకేమో జిల్లా కలెక్టర్ పోస్ట్ రాలేదేమిటండి అని మళ్ళీ వచ్చి నా కాలర్ పట్టుకోకండి. ఎంతవరకు ఏ కోరిక మీకు తీరడము చేత మీరు ఉన్నతిలోకి వస్తారో అటువంటి సుఖము శివుడికి తెలుసు. శివుని శిరమున కాశిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంతనెవ్వాడు పారవయిచు కామధేనువు వానింటి గడిపశువు అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు. ఆయన ఏదైనా ఇవ్వగలడు మహాత్ముడు, మహానుభావుడు. ఆయన ఏది ఇవ్వలేడు గనక ప్రపంచకమన ప్రపంచమనకంతటికీ కూడా శాసకుడు ఆయన, మహేశ్వరుడు. అందుకని ఇవ్వగలడు, ఇవ్వగలడు కాబట్టి ఇస్తాడు. ఆవు పాలతో అభిషేకం చేస్తే వచ్చేటటువంటి మొట్టమొదటి ఫలితం సర్వసౌఖ్యాలు. అది ఎప్పుడు సౌఖ్యమని మీకు తెలుస్తుందంటే మీ మనస్సుకి పరిణతి ఉండాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఏకకాలమునందు ఇద్దరు భక్తులు దేవాలయానికి వెళ్ళారట. ఒక ఆయన అన్నాడు భగవంతుడితో, స్వామి నిజంగా నువ్వు ఎంత కరుణాస్వరూపుడవయ్యా, నాకు ఎంత గయ్యాళి భార్యనిచ్చావు, అస్తమానం తిడుతుంది నన్ను, అంత గయ్యాళి భార్యనివ్వబట్టి కదా పరమాత్మ నీ పాదముల యందు నా మనస్సు నిలబడింది. ఆవిడ అనుకూలవతి అయి నేను చెప్పిన మాట దాటకపోతే నేను ఆ భార్య లంపటంలో పడిపోయి నీ పాదములకు విస్మృతి చెందేవాణ్ణి కదా. గయ్యాళి భార్యనిచ్చి నీ పాదములలో చేర్చుకున్నావా తండ్రి, నా మనస్సుకి తగినట్టుగా నన్ను కాపాడావు, నీకు నమస్కారం అన్నాడు. ఈయన దిగ్గాని ఇంకో ఆయన వచ్చాడు. ఈశ్వరా, నువ్వెంత కరుణ కలిగిన వాడివి, ఎంత అనుకూలవతి అయిన భార్యనిచ్చావయ్యా, కావ్య భాషలో మాట్లాడినట్టు నన్ను ప్రీతికరమైన మాటలతో మెప్పిస్తూ అన్ని వేపులా పనికి మాలిన తిరుగుళ్ళు తిరిగేటటువంటి నన్ను గుడికి తీసుకొచ్చి నాలుగు పువ్వులు కోసి మడి నీళ్ళు అక్కడ పెట్టి సంధ్యావందనం చేసుకోండి, రెండు పువ్వులు వెయ్యండని, ఓ మంచి పని చెయ్యండని ఎప్పుడూ పక్క నుండి అదే పనిగా చెప్పి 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 తన యొక్క ఆనుకూల్యమైన ప్రవర్తన కలిగిన ఇంత మంచి భార్య యొక్క మాట వినకుండా ఎలా ఉండడం అనేటటువంటి బలహీనతకి నేను లోనైపోయేటట్టుగా తన ప్రవర్తన చేత నన్ను శాసించి నన్ను ఈశ్వరాభిముఖుణ్ణి చేసి నీ పాదముల యందు నాకు స్థానమును కల్పించిన అనుకూలవతి అయిన భార్యనిచ్చిన నీకు నమస్కారం అన్నాడు. ఇప్పుడు ఒకరికి అనుకూలవతి అయిన భార్య సుఖస్థానమైంది, గయ్యాళి భార్య ఒక ఆయనకి సుఖస్థానమైంది. ఎవరికి ఏది ఇవ్వాలో పరమాత్మకి తెలుసు. నువ్వెందుకు జడ్జిమెంట్ సీట్లో కూర్చుంటావు? అందుచేత అది సుఖమనగా అర్థం. అది ఏది ఈశ్వరుడు నీకు సుఖం అనుకుంటున్నాడో అది సుఖము. పిల్లవాడికి ఏం తెలుసు? పిల్లవాడు ఏది పడితే తినాలనుకుంటాడు. నువ్వులు గుండ అన్నమే ఎక్కువ తింటానంటాడు. నీకు దగ్గు వస్తుందిరా, నువ్వులు గుండ ఎక్కువ తినకున్నానా అయిపోయిందంటుందమ్మ. ఓ చెంచాడు అక్కడ పెట్టి కంచంలో వేసి కలిపేసి, ఇంత నువ్వులు గుండ చేశానా, మీ నాన్నగారు అంతా వేసేసుకుని క్యారేజీలో వేసుకుపోయారు, దొంగ నాన్న అంటాడు వాడు. మరి అనచ్చా తండ్రి మీద చెప్పచ్చా నేరం? ఆ సమయానికి తండ్రిని వాడు దొంగ నాన్నన్నా పర్వాలేదు, పిల్లవాడు ముందు నువ్వుల పిండి ఎక్కువగా తినకుండా ఉండడం తల్లికి కావాలి. అలా ఏది ఎక్కువైపోతే నువ్వు పతనం అయిపోతావో అది ఎక్కువైపోకుండా ఈశ్వరుడు చూసుకుంటూ ఉంటాడు. నీకు అది తక్కువ ఉంటే అది ఈశ్వరానుగ్రహం నిర్ణయించుకో. అమ్మ అంతే ఇచ్చిందనుకో, అమ్మకి తెలుసు నా సుఖం అనుకో, అలా నువ్వు అంగీకరించగలిగినప్పుడు నీకు సుఖమే. అలా కాకుండా నువ్వు సుఖాన్ని నిర్వచించడం మొదలు పెడితే నీకు ఈ బ్రహ్మాండం అంతా రాసిచ్చేసినా ఇంకా దరిద్రమే. ఇంకా ఎక్కడన్నా ఏమైనా ఉండిపోయిందేమోనండి నాకు తెలియలేదని ఏడుస్తుంటాడు. అందుకని సుఖం అనగా ఏమి? ఏది నీ అభ్యున్నతికి కారణమో అది ఈశ్వరుడి చేత సం నీకు కటాక్షింపబడుట. ఆవు పాలతో అభిషేకం చేసినంత మాత్రం చేత సర్వసౌఖ్యములు వస్తాయి. అంతరమునందేమిటి? ఆవు పాలు శివలింగం మీద పోస్తే నేను నోరు విప్పి ఏది చెప్పడం నాకు చేత కాదో అది ఇమ్మని అడుగుతున్నట్టు లెక్క. ఏది అడగడం చేత కాదు, స్వామి నాకు జ్ఞానము కావాలి. ఏది జ్ఞానం అంటే పుస్తకాలు చదువుకుంటే వచ్చే జ్ఞానం జ్ఞానము కాదు. ఏది తెలుసుకున్న తరువాత వేరొక వస్తువుని తెలుసుకోవలసినటువంటి అవసరము లేదో అటువంటి వస్తువైన పరబ్రహ్మమును తెలుసుకుని ఆ పరబ్రహ్మమునందు అపరోక్షానుభూతిని పొందగలిగినటువంటి అదృష్టము ఈశ్వరుడి చేత కటాక్షింపబడడం అనేటటువంటిది నాకు కొన్ని కోట్ల జన్మలుగా లభించలేదు. అందుకే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం జిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే. అలా పైన తోలు మారుతూనే ఉంది, తిరుగుతూనే ఉన్నాను.
సంచులు మారుతున్నాయి, లోపలున్న వస్తువు ఒకటే, అదే పట్టుకు తిరుగుతున్నాడంతే. అందుకని చెప్పి స్వామి నాకు ఆ జ్ఞానం ఇవ్వయ్యా అని అడగడం చేత కాక జ్ఞానమును అపేక్షించడం, ఆవు పాల చేత అభిషేకం చెయ్యడం. మీకు ఒకసారి ఆ జ్ఞానం కలిగిందనుకోండి, మీరు మోక్షం వైపుకి వెళ్ళిపోతారు. అందుకని ఇప్పుడు ఏమైంది? అమృతమైంది. అందుకని పంచామృతములలో మొదటిది ఆవు పాలు. ఇప్పుడు ఏకకాలమునందు రెండు సుఖస్థానములు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏ శివలింగమును తాకితే వస్తున్నాయో అదే సుఖ సుఖమునీయగలిగిన స్థానమై ఉన్నది. అలాగే రెండవది తేనె. పాలతో చేసి, నీటితో చేసి, తేనెతో చేస్తారు. తేనె ఎందుకు? తేనె మీరు ఎంత తాగండి తేనెని, బా ఎంత బాగుందో అనిపిస్తుంది. పిల్లలకి అన్నిటికన్నా ఇష్టం ఏమిటో తెలుసా అండి? పొద్దున్నే నిద్ర లేవగానే కొంచెం తేనె ఇవ్వడం నేర్పారనుకోండి, వాడు పొద్దున్నే వచ్చి అడుగుతాడు, అమ్మ తేనేది, అమ్మ తేనేది అంటాడు. ఓ ఇలా ఒక చెంచాడు వేసారనుకోండి, ఓ ప్రమాదం ఉంటుంది పిల్లలతోటి. ఓ చెంచాడు వేసి నాన్న ఓ చెంచాడు తాగని మీరు వేసి అటు వెళ్ళారనుకోండి, అటు ఇటు చూసి అమ్మ పాలు పోయించుకోవడానికి వెళ్ళింది, రావడానికి టైం పడుతుంది అనుకుంటే వాడు ఇంకొంచెం వేసుకు తాగేస్తాడు. ఎంత తేనె తాగినా అది మనసు తీరదు, తాగాలనే ఉంటుంది, అంత తీపి. అందుకే చూడండి, ఎంత గొప్పవాడి అవనివ్వండి, తేనె దగ్గరికి వచ్చేటప్పటికి మర్యాద తప్పిపోతాడు. కాస్త చేతి చేతిలో తేనె వేసి తాగండి అన్నారు అనుకోండి, తీర్థం అయితే ఇలా తాగేసి ఉత్తరీయానికి తుడిచేస్తాడు. కాస్త తేనె వేసి తాగండి అన్నారు అనుకోండి, ఇలా తాగేసి అంటాడు. వెంటనే ఓ కుక్క నాకేసినట్లు నాకేసుకుంటాడు. ఎందుకని? తేనె అనేటప్పటికీ జుర్రుకోబడేటటువంటి స్వభావం ఉంటుంది. గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్ నృత్యంతి కేచిత్ ప్రహసంతి కేచిత్ పతంతి కేచిత్ విచరంతి కేచిత్ ప్లవంతి కేచిత్ ప్రలపంతి కేచిత్, నీకోసమే. అందుకని ఆ తేనె ఎక్కువ తాగేస్తే అపారమైనటువంటి మత్తు వచ్చేస్తుంది. అలాగే విషయములన్నిటిలోనూ కూడా తీపి నిండి ఉన్నట్టుగా కనపడుతుంది. బా అది అనుభవిస్తే ఎంత బాగుంటుందో, ఇది అనుభవిస్తే ఎంత బాగుంటుందో, అది ఉంటే ఎంత బాగుంటుందో, ఇది ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. కానీ ఆ విషయములను ఎన్నిటిని అనుభవించినా ఉయ్యాల ఎక్కి కాశీ వెళ్ళినట్టుంటుంది. ఉయ్యాల ఎక్కి పొద్దున్నెక్కి సాయంకాలం వరకు ఊగి కిందకి దిగాడు అనుకోండి, ఏ స్టేషన్ వచ్చిందని ఊగడం తిరిగాడు ప్రయాణం, ఎక్కడున్నాడు, ఎక్కడెక్కాడో అక్కడే ఉంటాడు. ఉయ్యాల ప్రయాణం అంతే, రైలు ఎక్కితే పెడతాడు తప్ప సాయంకాలానికి సికింద్రాబాద్లో ఉంటాడు. కానీ ఉయ్యాల్లో పడుకుని సాయంకాలం వరకు ఊగి కిందకి దిగి ఏ స్టేషన్ అండి అంటే ఏ స్టేషన్, నీ మొహం ఎక్కడెక్కావో అక్కడే ఉన్నా ఉంటాడు. అందుకని విషయములను ఎన్ని అనుభవించినా దాని వలన వచ్చే ప్రయోజనము శూన్యము. ఈ వైరాగ్య భావన రమ్మంటే వచ్చేది ఇంకా అది చెప్పడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఒక్కరోజు ఫ్యాన్ లేకపోతే తెలుస్తుంది విషయానుభవం అంటే ఏమిటో. అందుకని విషయములను అనుభవించుట అంటే అంత ప్రీతి శరీరమునకు మనస్సునకు. అందుచేత ఇది ఎవరు తీయగలరు? విషయములతో సంబంధము లేకుండా తుల్య నిందా స్తుతిర్మౌనీ సంతుష్టో ఎనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః.
ఆ ద్వంద్వములను అతిక్రమించి విషయములను విడిచిపెట్టి ఎవడు విషమును తన కంఠమునందు పెట్టుకున్నాడో వాడి పాదముల వైపుకి నడవగలగాలి. ఈ తిరస్కరణ అంత తొందరగా రమ్మంటే వచ్చేది కాదు. వయస్సు అయిపోతూ ఉంటుంది, జుత్తు నెరిసిపోతూ ఉంటుంది, అయినా ఇంకా ఎంత లంపటమో కడుపులో. అందుకని ఈ భావన పోవాలంటే స్వామికి తేనెతో అభిషేకం చేస్తారు. అందుచేత తేనెతో అభిషేకం చేస్తే పైకిన మీకు వచ్చేటటువంటిది అపారమైనటువంటి తేజస్సు, ఆంతరమునందు వచ్చేటటువంటిది ఆ తేనెను తా ఆ తేనెతో అభిషేకము చేయడము చేత విషయ పిపాస విరిగిపోయి ఏముంది విషయాల్లో అనేటటువంటి వైరాగ్య భావన అంకురిస్తుంది. అందుకే శంభో అన్న నామానికి అర్థం ఏమిటో తెలుసా అండి? కేవలము సుఖములనిచ్చువాడు కాడు. వ్యాఖ్యానంలో అన్నారు శంభో అన్న నామానికి నిజమైన అర్థం గళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీధి కుల్యాహ సరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభివి శివానందలహరి. సుఖములను అనుభవించి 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 ఒకనాడు ఎదురు తిరిగి ప్రశ్న వేయగలిగిన స్థితి రావడం. ఏముందని దీనికోసం నేను ఇంత కొట్టుకుపోయాను అని, ఎందుకు దీంట్లో ఏముందని ఇంత తాపత్రయం, నేను దీనిని తిరస్కరించలేనా? ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? లోకములన్నీయున్ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నిర్పున చూడుము దానవీశ్వర అంటాడు ప్రహ్లాదుడు. ఇంద్రియములను గెలుస్తాడు. గెలిస్తే ఏమవుతుంది? అపారమైనటువంటి శాంతిని పొందుతాడు. విషయముల యందు పిపాస తరిగిపోతుంది. తరిగిపోయి ఏ ఎందుకు దాని గురించి పెద్ద తాపత్రయం, ఎందుకంటే బాబు నేను అటువైపుకి ఏం పరిగెత్తాలనుకోవట్లేదు, ఇటువైపుగా మక్కువ, ఈశ్వరార్చన కళా నిపుణుడైపోతాడు. ఈ ఉత్సాహం అంతా భగవంతుడి వైపుకి నడిచేస్తుంది. ఇలా నడపగలిగిన శక్తి భగవదనుగ్రహముగా మీకు కలిగితే సుఖములను అనుభవించి అనుభవించి సుఖముల యందు అసు నిజమైన సుఖము లేదన్న సత్యమును గ్రహించగలిగినటువంటి స్థితిని పొందడము శంభుని యొక్క అనుగ్రహము. ఇప్పుడు ఏమైంది? విషయ పిపాస విరగింది, అందుకని తేనెతో అభిషేకము, బాహ్యమునందు తేజస్సు వచ్చింది. మూడవది నెయ్యి. గృహస్థాశ్రమంలో ఉన్నవాడెవ్వడూ కూడా నాకొక్క రూపాయి కలిసి రాకూడదు, నేను కటిక దరిద్రుణ్ణి అయిపోవాలి, తినడానికి తిండి ఉండకూడదు, కట్టుకోవడానికి బట్ట ఉండకూడదు, పరమనీచుణ్ణై పరమదరిద్రుణ్ణై ఆకలేస్తే వెళ్ళి నాలుగిళ్ల ముందు నిలబడి భవతి భిక్షాందేహి అనుకుంటూ అడుక్కుంటూ గడపాలి అని భగవంతుడి దగ్గరికి వెళ్ళి స్తోత్రాలు చేయకూడదు. గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి వాడు ఎప్పుడు అడిగినా ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అని అడగాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహమును కోరడం ఎప్పుడూ తప్పు కాదు. కానీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము చేత జన్మ యొక్క ధ్యేయమును మరిచిపోయి అహంకారమును పొందడం దోషం. అది లక్ష్మి యొక్క దోషం కాదు, నీ నీకు కలిగినటువంటి అవివేకం. అందుచేత ఏది కోరుకోవాలి అంటే ఐశ్వర్యమును కోరడము తప్పు కాదని చెప్పింది శాస్త్రం. నేను ఒక్క ఇల్లు కట్టుకున్నాను స్వామి, నా కొడుకు నాకన్నా కూడా చాలా అందమైన ఇల్లు కట్టుకోవాలి. కానీ ప్రతి గదిలో నేను అలా కట్టుకోలేకపోయాను. నా కొడుకు ఇంట్లోకి ఇలా సింహద్వారం అంటే నిజంగా నా గురించి అనుకుంటున్నారేమో, నేను ఉదాహరణకి చెప్తున్నాను అంతే, వీడికి అన్ని ఇలాంటి పిచ్చ కోరికలు ఉన్నాయనుకోకండి. తలుపులు తీసేటప్పటికీ స్వామి మా ఎదురుగుండా ఒక పదిహేను వేల రూపాయల లేపాక్షి పెయింటింగ్ ఉండాలి. అటు దేవతలు ఇటు దానవులు కలిసి మందరపర్వతాన్ని క్షీరసాగర మథనం చేస్తున్నట్టు నాకు కనపడాలి ఎదురుగుండా. ఇలా లోపలికెళ్ళి సోఫా సెట్లో కూర్చుంటే అలా చూసేటప్పటికీ భగవద్గీతని బోధ చేస్తున్నటువంటి కృష్ణ పరమాత్మ యొక్క ఒక పెద్ద ఆయిల్ పెయింటింగ్ ఉండాలి. పూజ గదిలోకి ఇలా తలుపు తీస్తుంటే గణగణ గణగణ గంటలు మోగాలి. ప్రాతస్మరామి లలితా వదనారవిందం అనుకుంటూ నేను పూజ గదిలోకి వెళ్ళాలి అని నువ్వు ఐశ్వర్యాన్ని కోరుకోవడం తప్పు కాదు, కోరుకోవాలి. ఇంకా నాతో నా వంశం అంతరించిపోతే చాలు, ఎందుకు వచ్చింది ఈ వంశాలు ఈ పిల్లలు ఇవిని, ఎవరూ లేకపోతే ఏ జంజాట ఉండదు, దేవుడి దయవల్ల నాకు పిల్లలు పుట్టకూడదు, ఇలాంటి దిక్కుమాలిన కోరికలు ఉండకూడదు. ఇవాళ రేపు నేను ఈ మాట ఎందుకు నేను కఠినంగా అనకూడదని అంటలేదో తెలుసా అండి. ఇవాళ ప్రపంచంలో ఒక దుర్మార్గపు సంప్రదాయం ఒకటి ఏర్పడింది. పూర్వం లేదు ఇది, ఒక ఐదు సంవత్సరాల క్రితం నాకు తెలిసి లేదు. కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు ఎవరైనా పెద్దల దగ్గరికి వచ్చి కాళ్ళకి నమస్కారం చేశారనుకోండి, వాడు ఏమని ఆశీర్వదించాలి? మీ ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు కాబట్టి చిలకా గోరింకల్లా ఎప్పుడూ ముద్దు ముచ్చట ఆడుకుంటూ పిల్లల తొక్కని పక్కతో నీట్గా అలా ఉండాలి మీ ఇల్లు అంటాడా? వాడు ఏమంటాడా? మీ ఇద్దరికి వచ్చే సంవత్సరానికమ్మా నువ్వు పండంటి పిల్లాడితో సంతోషంగా ఉండాలంటాడు. నేను చాలా చోట్ల చూస్తూ ఉంటాను, ఎవరైనా పెద్దలు ఈ మాట అన్నారనుకోండి అక్షతలేసి, వెంటనే తెలిసి తెలియని అఘాయిత్యం పాండిత్యం ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు పక్కన. వాళ్ళు అంటారు, ఏడొచ్చే ఏడాదికే మళ్ళీ పండంటి పిల్లాడేటండి, ఒక ఐదేళ్ళు వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వండి అంటాడు. ఒకవేళ నిజంగా అక్షతలు వేసినటువంటి వాడికి ఈశ్వరార్చన కళా నిపుణుడు అనుకోండి, వాడు వాడి మనస్సు ఖేదపడి ఐదేళ్ళు ఏమిటి యాభై ఏళ్ళు వచ్చే వరకు అలాగే ఉండని అనుకోండి మనసులో. అప్పుడు వీడు మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఎక్కడ కనపడతాడంటే రైల్లో పిల్లలు లేరండి, అక్కడికి వెళ్ళి ఏదో ఉట్టి కట్టానండి, ఇక్కడికి వచ్చి గుళ్ళోకి వెళ్ళానండి, ఇక్కడికి వచ్చి ఏదో మూట కట్టానండి, మాస్టర్ ఏదైనా స్తోత్రం చెప్తారు ఏమిటండి అని మళ్ళీ వీడిని అడుగుతాడు. ఎందుకు వచ్చింది అది? అందుకని గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాడు వంశాభివృద్ధిని కోరుకోవాలి తప్పకుండానండి. అలాగే అంటే ఇప్పుడు అర్జెంటుగా వచ్చేసినటువంటి ఉపద్రవం ఏం లేదుగా, దానివల్ల నష్టమేం లేదు నీకు. కానీ వీడు ఏదో సర్వశాస్త్ర పారంగతుల్లా వెంటనే ఓ వీటో ఆర్డర్ ఒకటి పాస్ చేస్తుంటాడు. సో అందుచేత అది కూడా విభూతి, అది కూడా ఐశ్వర్యం. వంశం పెరుగుతుంటే చూసుకోగలగడం అదొక అదృష్టం. ఒక తాతగారు ఒంట్లో ఓపిక ఉండగా తన తొడ మీద కూర్చోపెట్టుకుని అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందార వనంతరమృత కాంతో పలోత్పల పర్యంక అని రాత్రి పడుకుని తాతగారు పుట్టినే కాలు మీద కాలేసుకుని పద్యాలు చదువుకుంటూ పడుకుంటుంటే మనవడు తాతగారి దగ్గరికి వచ్చి కాళ్ళు పడుతూ తాతగారండి తాతగారండి అలా వైకుంఠపురంబులో చదవండి అన్నాడు అనుకోండి, ఆ మనవణ్ణి చూసి మురిసిపోతూ ఆ తాతగారు నిద్దట్లోకి వెళ్ళిపోయే ముందు అలా వైకుంఠపురంబులో నగరిలో వామూల సౌధంబుదాపల మందార వనంతరమృతధర ప్రాతేందు కాంతో బలోత్పల పర్యంక అని పద్యం చదివి పడుకున్నాడు అనుకోండి. కొన్నాళ్ళు పోయేటప్పటికి తాతగారి పద్యాల్లో చాలా పద్యాలు మనవడికి వచ్చేస్తాయి. నేను ఒక మాట చెప్తాను, యథార్థం కాదని మీరు అనండి. ఏ ఇంట్లో తాతగారు సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం అని పూజ చేస్తున్నాడు అనుకోండి, రోజు మూడేళ్లు రాని పిల్లాడు కూడా ఆ ఇంట్లో గమ్మత్తుంటుంది, సహస్రతీర్థ పురుష అని వాడు ఏదో చదివేస్తాడు. మీరు పుస్తక పఠనం చెయ్యడం కన్నా ఇంట్లో పెద్దవాళ్ళు చదివేది పిల్లలకి తొందరగా పట్టుకుంటుంది. పెద్దలు ఎలా ప్రవర్తిస్తున్నారో పిల్లలు అలా ప్రవర్తిస్తారు. నేను నిన్న కొవ్వాడ వెళ్ళాను, అక్కడ ఒక చిన్న పిల్లని చూశాను నేను. ఆ పిల్ల వచ్చి రెండు కాళ్ళు దండం పెట్టి ఇలా కళ్ళకు అద్దుకుని ఇలా గుండెలకు అద్దుకుని అక్కడికి వెళ్ళి ఓ కుంకంలో వేలెట్టి వచ్చి మా ఆవిడికి బొట్టెట్టి అక్కడ ఉన్న అక్షతలు తీసుకొచ్చి మా ఆవిడికేసి వంగి కాళ్ళకి దండం పెట్టి ఎన్ని మాటలు చేసిందో. ఎక్కడి నుంచి వస్తుందండి ఆ సంస్కారం అంటే ఆ ఇంట్లో ఉందన్నమాట అలా నమస్కారం పెట్టేటటువంటి సంస్కారం. కాబట్టి వాళ్ళకు వచ్చు. అమ్మ వంగి వారికి నమస్కారం చెయ్యి అన్నారనుకోండి, అంటే.